V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నమస్కారం. ఆ, ఆ, గడిచిన సెవెంటీ టూ అవర్స్లో చాలా భారీ నుంచి అతి భారీ వర్షాలు మొత్తం కూడా మెదక్ జిల్లా వ్యాప్తం కూడా పడడం జరిగింది. మరి సింగూరు నుంచి వస్తున్న మా వాటర్ కానివ్వండి, సో మంజీరా పరివాహక పరివాహక ప్రాంతాలు కానివ్వండి, హల్దీవాగు పరివాహక ప్రాంతాలు, సో వీళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. సో జిల్లాలో సుమారు ఒక పది ప్లేసెస్లో మనకి లో lying roads, causeways, culverts, bridges ఇవన్నీ ఆల్రెడీ ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. మరి వీటన్నిటిని కూడా ఆల్రెడీ మనము police, revenue, panchayat department staff అందరూ కూడా బ్యారికేడింగ్ అవన్నీ కూడా పెట్టి ఇక్కడంతా కూడా ట్రాఫిక్ ఫ్లోని ఆపడం జరిగింది. సో దయచేసి ఎవరు కూడా అత్యవసరం అయితే తప్పితే బయటికి రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సో అందరు కూడా నేను ఆల్రెడీ చెప్పినట్టు మంజీరా పర్యాటక ప్రాంత ప్రజలు కానివ్వండి, హల్దీవాగు పర్యాటక ప్రాంత ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఏమైనా ఎమర్జెన్సీ ఉంటేనే బయటికి రావాలి తప్పితే నార్మల్ పనులకు ఎవరు కూడా బయటికి రావద్దు. అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్న జిల్లాల సంగారెడ్డిలో, సిద్దిపేటలో, కామారెడ్డిలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడ కూడా పడ్డాయి. రానున్న నలభై ఎనిమిది గంటలలో మనకు వాళ్ళకి అందరు కూడా ఆరెంజ్ అలర్ట్ ఉంది కాబట్టి ఇంకా కూడా అప్రమత్తంగా అందరు కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో అందరూ తగు జాగ్రత్తలు పాటించుకుంటేనే ఎవరికైనా ఏమైనా అపాయం ఉన్నా ఏమైనా సాయం కావాలంటే కూడా కలెక్టరేట్ల కంట్రోల్ రూమ్ ఉంది, దాన్ని కానివ్వండి, పోలీస్ కంట్రోల్ రూమ్కి కానివ్వండి సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళకి తగు చర్యలు అవన్నీ కూడా వాళ్ళకి సాయం అందించడం జరుగుతుంది. సో చెరువులు కూడా సుమారుగా రెండు వేల ఆరు వందల చెరువులు మన జిల్లా వ్యాప్తంగా ఉంటే తొంభై శాతం చెరువులు అన్నీ కూడా ఆల్రెడీ ఫిల్ అయిపోయేసి సర్ప్లస్ ఉన్నాయి. అన్అథరైజ్డ్ పర్సన్స్ చాలా మంది చేపలు పట్టడానికి అక్కడిక్కడ వెళ్ళడం, సో ఎక్కడెక్కడైతే ఈ వాటర్ ఓవర్ఫ్లో అవుతుందో దాని పక్కన సెల్ఫీలు తీసుకోవడానికి అట్లా వెళ్ళేసి కూడా చాలా మంది డ్రౌన్ అయ్యి చనిపోతూ ఉంటారు. సో అట్లాంటి అడ్వెంచర్ లెక్కలు ఎవరు కూడా చేయొద్దని కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో ప్రజలు వాళ్ళ స్వయంగా వాళ్ళ సెల్ఫ్ రెస్ట్రెయింట్ పాటించుకుంటా సో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా రిక్వెస్ట్ చేస్తాం. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.